కర్నూలు జిల్లా నందవరం గ్రామంలో తమ స్థలాన్ని కబ్జా చేసేందుకు చిన్న మల్లన్నగౌడ్ కుటుంబ సభ్యులు ప్రయత్నిస్తున్నారని బాధితులు కారుమంచి మల్లికార్జున, బసవరాజు ఆరోపించారు. లింగాయత్ కాలనీలోని ఒకటి బై రెండు వందల ఇరవై తొమ్మిది ఇంటి స్థలం మూడున్నర సెంట్లు తమకు వారసత్వంగా వస్తుందని చెప్పారు. వారి వల్ల తమకు ప్రాణహాని ఉందని, తమకు రక్షణ కల్పించాలని బాధితులు కోరుతున్నారు.
నేను నందవరం గ్రామం సార్, నందవరం మండలము, ఎమ్మిగనూరు నియోజకవర్గము, కర్నూలు జిల్లా. కారుమంచి శివారెడ్డి కుమారులు కారుమంచి బసవరాజు, కారుమంచి మల్లికార్జున సార్. అక్కడ మా యొక్క స్థలాన్ని వాళ్ళు దౌర్జన్యంగా మా స్థలంలోకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. ఓ మూడున్నర సెంట్ల స్థలంలో అర్ధ సెంటు ఇల్లు కట్టుకున్నాం సార్. మూడు సెంట్ల స్థలం ఖాళీ ఉంది. ఖాళీ ఉంటే మా స్థలంలోకి వాళ్ళు వచ్చి మా ఆక్రమించుకోవాలని మమ్మల్ని దౌర్జన్యంతో నాకు కొట్టడానికి వస్తున్నారు సార్. టీడీపీ నాయకులు సార్ వాళ్ళు. చిన్న మల్లనగౌడు, పెద్ద మల్లనగౌడు, జంబు పంపమ్మ, వీరందరూ కలిసి మనం బండలు పాతడానికి, మా స్థలాన్ని బండలు పాతడానికి పోయింటే దౌర్జన్యంతో మమ్మల్ని మిమ్మల్ని స్థలంలోకి వస్తే చంపపార చంపపాడతామని చంపేస్తామని బెదిరిస్తున్నారు సార్. అందుకోసం మీరు అధికారులందరూ కలిసి మా యొక్క స్థలాన్ని మనకి న్యాయం చేసి సంరక్షణ చేయాలని కోరుకుంటున్నాను సార్.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినారా?
పోలీసు కంప్లైంట్ ఇచ్చినాం సార్. ఇచ్చి పదహైదు రోజుల పైన అయింది సార్. పోయి చెప్తే సార్ వాళ్ళు న్యాయం చేస్తాంలే న్యాయం చేస్తాంలే అని చెప్పినారు అని తిప్పుకుంటూ ఉన్నారు సార్.
ఎన్ని రోజులు కంప్లైంట్ ఇచ్చి?
కంప్లైంట్ ఇచ్చి ఒక పదహైదు రోజుల పైన అయింది సార్.
మరి ఎందుకు చేయలేదని చెప్పి మీరు అడగలే?
చెప్పినాం సార్, అదే చేస్తాం చేస్తామని చెప్పుకుంటున్నారు సార్. మా అన్ని ప్రూఫ్లు సార్ వాళ్ళకి ఇచ్చి వచ్చినాము. వాళ్ళు ప్రూఫ్లు తెస్తామని చెప్పినారయ్యా, వాళ్ళు ప్రూఫ్లు తెస్తే మీకు న్యాయం చేస్తామని చెప్పినారు సార్. ఇంతవరకు వాళ్ళు ప్రూఫ్లు తేలేదు, ఇంకా న్యాయం చేయలేదు సార్ మాకు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.